Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో బ్యూటిఫుల్ డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఒకసారి చూస్తున్నారా, ఇక్కడ ఎంతమంది కార్డులు పట్టుకొని తిరుగుతున్నారు. చూస్తే ఏంటి ఎంతమంది తిరుగుతున్నారు కార్డులు పట్టుకొని, ఏం జరుగుతుందని అనుకుంటున్నారు కదా. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ గుడి విశిష్టత ఏంటో, అసలు వీళ్ళు ఎందుకు ఇలా తిరుగుతున్నారు మొత్తం మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడండి. కొంతమంది తెలిసిన వాళ్ళకైతే ఈ గుడి విశిష్టత గురించి ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తాను. ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ గుడి విశిష్టత, ఆ స్వామివారి యొక్క వైభవం అవన్నీ కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే పటాన్ చెరువు దగ్గరలో ఉన్న రుద్రారం గ్రామంలో వెలిసినటువంటి స్వయంభుగా వెలిసినటువంటి విఘ్నేశ్వరుడి గుడికి వెళ్తున్నామండి. ఆ ఆ గుడి పేరు ganesh gadda అంటారు. ganesh gadda మీలో ఎంతమందికి తెలుసో ఒకసారి నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ganesh gadda వినాయకుడి గురించి తెలిసిన వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది ఆ స్వామి ఎంత పవర్ఫుల్ అనేది. ముందు ఆ స్వామి ఎలా వెలిసాడో చెప్తాను, ఒకసారి వినండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను, ఒకసారి వినండి. ఆ ganesh gadda విఘ్నేశ్వరుడు ఇప్పటికీ రెండు వందల ఇరవై మూడు సంవత్సరాలు అయ్యిందంటండి ఆ స్వామివారు వెలిసి. ఆ స్వామివారు వెలవడానికి కారణం ఒక మహారాజు ఉన్నారు. ఆ మహారాజు పేరు శివరాం భట్ మహారాజ్. ఆయన పరమ వైష్ణవ భక్తుడు అంటండి. ఆయన వైష్ణవ భక్తుడంటే ఆ వెంకటేశ్వర స్వామి భక్తుడు అనమాట. ఆయన ఏడు సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం కూడా తిరుపతికి వెళ్తూనే ఉండేవాళ్ళంటండి. ఆయనకి తిరుపతికి వెళ్ళినప్పుడు ఆ స్వామిని ఏ అక్షరాలతో, ఏ బీజాక్షరాలతో స్మరించాలో తెలియక ఆయన అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఓం గం గణపతి అని అని అనేవారంట. ఆయన ఆయన డెబ్బై సంవత్సరాల వయసులో కూడా అలా శరీరం సహకరించకపోయినా కానీ అలా తిరుపతికి వెళ్తూనే ఉండేవాళ్ళంట. ఆయనకు ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి గొల్లని గొల్లవాడి రూపంలో దర్శనం ఇచ్చాడంటండి.
అయినా కానీ శరీరం సహకరించకపోయినా కానీ ఆ స్వామి నా దగ్గరికి వెళ్ళడం రావడం ఏంటి, నేనే ఆ స్వామిని దర్శించుకోవాలని అలా ఆ డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఆ మహారాజు అలా వెళ్తానే ఉండేవాడంటండి. అలా ఒక్కొక్క సంకష్ట హర చతుర్థికి అలా పూజ చేసుకుంటూ అలా ఒక్కొక్క గ్రామానికి వెళ్తూనే ఉండేవాడంట. ఆయన ఎక్కడ చేయి వేసి గం గణపతి అనగానే ఆ రూపం గణపతిగా మారిపోయిందంటండి. ఇప్పుడు మనకి ప్రాచుర్యంలో ఉన్న కొన్ని ఆ ఊర్ల పేర్లు చెప్తాను వినండి. చింతలగిరి, చీకుర్తి, మలకలపాడు, తర్వాత హద్ హద్నూర, తర్వాత రేచింతల్, ఇంకొకటి ganesh gadda. ప్రస్తుతానికి ఈ ఆరు మాత్రమే ప్రాచుర్యంలో ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తుంది గణేష్ గడ్డలో వెలిసినటువంటి ఈ సిద్ధి విద్య సంకష్టహర చతుర్థి వినాయకుడు అండి. ఈ వినాయకుడు సిద్ధి కావాలన్నా, మనకి విద్య కావాలన్నా, మనకున్న సంకష్టాలని తీర్చాలన్నా ఈ వినాయకుడు మనకి ఎంతగానో మోస్ట్ పవర్ఫుల్ అండి. ఒకసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఏదైనా కోరిక నెరవేర నెరవేరాలంటే కనుక ఒక పదకొండు వారాలు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. లేదా పిల్లలకి విద్య కోసం అయితే కనుక పదకొండు ఆదివారాలు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే ఏ కోరికైనా నెరవేరుతుందండి. ఇది పురాణాల్లో చెప్పారు, కానీ ఇప్పటికి కూడా అదే నమ్మకంతో భక్తులు ఇక్కడ పాటిస్తున్నారండి. ఒకసారి చూడండి, ఇది temple parking area. Parking area కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. ఇక్కడ అన్ని రకాల పూజా సామాన్లు కూడా దొరుకుతున్నాయి. అలాగే మనకు అక్కడ రైట్ సైడ్లో కాలు కడుక్కోవడానికి కూడా ట్యాప్స్ ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. శ్రీ గణేష్ దేవస్థానము, రుద్రారం గ్రామం అండి. ఇది సంగారెడ్డి డిస్టిక్, పటాన్ చెరువు వెళ్ళే దగ్గర ఐదు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇది రుద్రారం గ్రామం. ఒకసారి మీరు ఎప్పుడైనా పటాన్ చెరువు వస్తే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. చూసారా, వాళ్ళ చేతుల్లో స్లిప్స్ కనబడుతున్నాయి కదా, ఆ స్లిప్ ఆ కార్డుల మీద మనకి నూట ఎనిమిది నెంబర్స్ రాసి పెట్టి ఉంటాయండి. అలా కోరిక ఎవరైతే నెరవేరిందో వాళ్ళు అలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి కోరి ఆ మొక్కుని తీర్చుకుంటారండి. అలా వచ్చి.
చూడండి ఎంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారు. ఆ కార్డులు కూడా నేను ఇప్పటికి మూడు సార్లు వచ్చానండి. నాకు తెలిసే వన్ మంత్ అయింది ఈ గుడి గురించి తెలిసి, కానీ మూడు సార్లు వచ్చాను ఇప్పటికి. ఒకసారి మా తమ్ముడు జాబ్ గురించి వచ్చాము, తనకి జాబ్ వస్తే వస్తామని వచ్చాము. నెక్స్ట్ మా వారికి హెల్త్ బాగోకపోతే అప్పుడు మొక్కుకున్నానండి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాము. మళ్ళీ మేము మా తమ్ముడికి జాబ్ వచ్చింది, వాడు కూడా ఇలాగే సేమ్ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేసాడండి. చూడండి ఎంతమంది జనం, ఎంతమంది చేస్తున్నారు ప్రదక్షిణలు చూడండి. అలాగే ఇక్కడ శివాలయం, గణేషుడు ఉన్నాడంటే అమ్మ నాన్న అన్న కూడా ఉండాలి కదండి మరి. చూడండి శివాలయము, తర్వాత అమ్మవారు ఉన్నారు చూడండి, పార్వతీదేవి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత ఆంజనేయ విగ్రహం కూడా ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడ నవగ్రహ మండపం అండి ఇది. చూసారా నవగ్రహ మండపాన్ని. మనకి శాస్త్ర ప్రకారం ఈ సింధూరాన్ని ముఖ్యంగా హనుమంతుడికి హనుమంతుడికే ఉపయోగిస్తారు కదండి. హనుమంతుడి మూతికి తోక భాగంలో ఉపయోగిస్తారని శాస్త్రంలో చెప్పారు. కానీ ఈ సింధూరం నుండి వచ్చిన వాడే ఈ గణపతి అండి. కర్ణాటక అలా ప్రాంతంలో ఎక్కువ సింధూర గణపతి ఉంటారంట. మనం ఎప్పుడు చూడలేదు కానీ మనకి ఇక్కడ ఎక్కువ గణపతి రాతి విగ్రహాల్లోనే కనబడతారు కదా, కానీ ఈ ఆలయంలో మాత్రం సింధూరంలో ఉంటారు గణపతి. తర్వాత చూడండి ఇక్కడ ముడుపులు కడతారు. అలాగే పిల్లలు లేని వారు కూడా ఏమైనా కోరిక కావాలంటే ముడుప ముడుపులు కడు కడుతూ ఉంటారు ఇక్కడ. అలాగే పిల్లలు లేని వారు కూడా ఉయ్యాలు కడుతున్నారు పిల్లలు పుట్టడానికి. ఇక్కడ గణపతి సింధూర వర్ణంలో ఉండడం వలన మనం ఏది అనుకుంటే ఆ కోరికలు మనకు నెరవేరుతాయండి. ఈ సింధూర వర్ణం రావడానికి కారణం ఏంటో కూడా చెప్తాను వినండి. మదనానంద సరస్వతి అనే స్వామివారు బీజాక్షరాలు అంతా కనబడకుండా ఉండడానికి, అలాగే ఆ శక్తిని తట్టుకొని నిలబడడానికి సింధూరం పెట్టారంటండి. అందువల్ల విద్యా సంకటాల నుండి విముక్తి పొందుతాం మనము. మనకి ఏది కావాలంటే అది జరుగుతుందండి. అలాగే ఇది చూసారా ఇక్కడ, ఇది ప్రతిరోజు కూడా అన్నదానం జరుగుతుందండి ఇక్కడ. చూడండి ఇది వంటలు చేస్తున్నారు అన్నదానానికి.
ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు అన్నదానంకి డొనేట్ చేస్తూనే ఉంటారు. ఎంతోమంది రోజుకి ఐదారు వందల మంది భోజనం చేస్తూనే ఉంటారండి ఇక్కడ. ఇక్కడేమో సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయండి. ఇది సత్యనారాయణ వ్రతం జరిగే మండపం. ఇది ప్రసాదం కౌంటర్. ఈ స్వామివారి ప్రత్యేకత కూడా ఒకసారి చెప్తాను వినండి. ఈ స్వామివారు సింధూరు వర్ణంలో ఉంటారు. అలాగే ఈ స్వామివారికి ఒక చేతిలోనేమో శివలింగం ఉంటుందండి, ఇంకో చేతిలోనేమో మోదకం ఉంటుంది. స్వామివారికి ఎంతో ఇష్టం కదండి మోదకం. తర్వాత శ్రీచక్రం ఏమో వెనక భాగంలో ఉంటుందండి, అమ్మవారి శ్రీచక్రం. అలాగే వాళ్ళ అన్న అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆయుధం ఆయుధం ఉంటుంది కదా, ఆ ఆయుధం తిరగేసిన గుర్తు నుదుటి మీద ఉంటుందండి స్వామివారికి. అందరి శక్తులు కలిసి ఈ స్వామిలోనే ఉన్నాయి కదండి. మీరు గ్రహించారో లేదో, అమ్మ, నాన్న, అన్నయ్య మొత్తం అందరి శక్తులు ఈ స్వామిలోనే ఉన్నాయి. చూసారా, స్వామివారి భుజాలకి నాగుపాము ఉంటుందండి. స్వామివారి కళ్ళు కూడా చాలా మెరుస్తూ ఉంటాయి. ఇక్కడ అవే ప్రత్యేకమండి. చూడండి, ప్రతి సంకష్టహర చతుర్థికి స్వామివారు పెరుగుతూనే ఉంటారంటండి. స్వామివారు ఫస్ట్ నిలువొచ్చి రెండు ఫీట్ల నుండి ఇప్పుడు నాలుగు ఫీట్లకి ఎదిగారంటండి. తర్వాత ఇప్పుడు అడ్డం వచ్చి ఒకటిన్నర ఫీట్ నుండి మూడు ఫీట్ల వరకు పెరుగుతూనే ఉన్నారు. ప్రతి సంకష్టహర చతుర్థి కూడా పెరుగుతూనే ఉంటారని ఇక్కడ పూజారులు చెప్తున్నారండి. మీరు గనక ఈ పటాన్ చెరువు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎందుకంటే నేను నేను రెండు కోరికలు కోరుకున్నాను. నాకు తెలిసిన తర్వాత నాకు రెండు కోరికలు కూడా ఆ స్వామి నెరవేర్చారండి. చూడండి స్వామి ఎంత మంగళంగా ఉన్నారో. ఈ విగ్రహం ఏమో కొబ్బరికాయలు కొట్టే దగ్గరండి. ఇదేమో మనకు చూసారా మెయిన్ గర్భాలయంలో ఉన్న విగ్రహము. స్వామివారి నుదుటి మీద గుర్తులు అవన్నీ చూడండి. ఇదేమో శివాలయం, తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం. చూడండి శివాలయం కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో. ప్రతి సంకష్టహర చతుర్థికి స్వామివారిని ఇలా అలంకరిస్తారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం. ప్రతి సంకష్టహర చతుర్థికి ఇలా అలంకారాలు చేస్తూ ఉంటారు స్వామివారిని.
చూడండి ఎంతమంది అసలు రోజు అసలు ఖాళీయే ఉండదండి, అసలు ఎంత బాగా చేస్తారు. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.